పరిశుద్ధంగా జీవించాలంటే రెండు మూసుకోవాలన్నాడు. ఒకటి కళ్ళు, రెండు చెవులు. మన కళ్ళ ముంగట ఏం జరుగుతున్నా మనం గుడ్డోల్లాగా ఉండాలి కొన్ని రోజులు. కొంతకాలం ఏం చేయాలా? జరగని జరిగేది జరుగుతూ ఉంటుంది. మన కళ్ళ ముంగట ఎవరేం చెప్పుకుంటున్నా, మనకేం వినపడుతున్నా చెవిటి పాములాగా ఉండాలి. మన టైం వచ్చింది, అప్పుడు ప్రతిదీ మనము వెలుగులోకి తీసుకొస్తాం. కొన్ని వినకపోవటం మంచిది, కొన్ని చూసి కూడా మనసును పెట్టకపోవటం మంచిది. అప్పుడే మన ఆత్మ నిబ్బరంగా ఉంటుంది, మన మనసు నిబ్బరంగా ఉంటుంది. అప్పుడు పాడుచూ స్తుతిగానం చేస్తాం. లేకపోతే పాటలు రాయాలనుకొని ప్రేరేపణ వచ్చినప్పుడు రాసిన పాటలు అంతగా హైలైట్ కాలేదు. కానీ నా వేదనలో వెదకితి యేసయ్య పాదాలను.